ప్రభువైన యేసుక్రీస్తు నామమున వందనములు. ఈరోజు రన్ ఫర్ జీసస్ కార్యక్రమాన్ని విజయవంతంగా జరిగించిన క్రైస్తవ పెద్దలకు, పాస్టర్లకు, విశ్వాసులకు నా ప్రత్యేకమైన వందనాలు. అలాగే ACUCA కమిటీ ద్వారా కూడా మీకు ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తుంటున్నాం. ఈ కార్యక్రమాన్ని విజయవంతం జరిగించడానికి మరి పోలీసు వారు కూడా ఎంతో సహకారం అందించారు. మరి పర్మిషన్ విషయంలో డిఎస్పీ మేడం గారు అయితేనేమి, అలాగే టూ టౌన్ మరి సిఐ అయితేనేమి, అలాగే ట్రాఫిక్ సిఐ అయితేనేమి, వాళ్ళు వెంటనే వెను వెంటనే పర్మిషన్ ఇచ్చి మాకు ఈ కార్యక్రమాన్ని జరిపించడానికి ఇచ్చిన మరి పర్మిషన్ బట్టి వాళ్ళకి ప్రత్యేక వందనాలు తెలియజేస్తుంటున్నాము. ఇలాంటి కార్యక్రమాలకు మరి ప్రజలు స్వచ్ఛందంగా వారు వచ్చినందుకు కూడా వారికి ప్రత్యేక వందనాలు తెలియజేస్తూ, ఇలాగే మరి ఈ యొక్క ఆర్సీఎం చర్చి ఆవరణంలో మరి ఈ విధంగా ఆవరణం ఇచ్చి మరి టిఫిన్ ఏర్పాటు చేయడంలో కూడా సహకరించినందుకు వారికి కూడా ప్రత్యేక వందనాలు తెలియజేస్తూ, కోలా విజయరాజ్ ఫాదర్కి వారి సంఘానికి ప్రత్యేక వందనాలు తెలియజేస్తూ, అలాగే మీడియా మిత్రులు కూడా ప్రత్యేక వందనాలు తెలియజేస్తూ మరి ఈ సమయాన్ని నేను ముగిస్తున్నా. నా పేరు జి ఆనందరాజు, ACUCA అధ్యక్షులు, ఆదోని.
Run for! Run for! పరిగెడదాం, పరిగెడదాం, ఇంకొంచెం గట్టిగా పరిగెడదాం, పరిగెడదాం. ట్రాఫిక్ ఇబ్బంది అవుతుంది. ఫ్రంట్ పోయే వాళ్ళు దయచేసి ఆ ఇద్దరిద్దరు లైన్ గా నిలబడితే మనం పోయే వాళ్ళకు కూడా ఇబ్బంది కలిగించుకోకుండా అవకాశం ఉంటుంది. Run for! Run for! పరిగెడదాం, పరిగెడదాం.